జై జనసేన. గన్నవరపు శ్రీను గారు మాట్లాడిన మాటలు అసలు ఏ విధంగా మాట్లాడారు అనేది నాకు అసలు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. ఎందుకనంటే మా గిడ్డి సత్యనారాయణ గారు గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంలోనే ఉంటారు. అలానే ఈ చెక్కుల విషయంలో, చెక్కులు పంపిణీ విషయంలో ప్రతి నెల ఇక్కడ మీటింగ్ పెట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా అందరికీ కూడా సక్రమంగా అయ్యావా లేవా అనేసి ఆయన స్వయంగా చూసి అతను ప్రతి నెల కూడా మీటింగ్ పెట్టి అందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అతను ఎంత కష్టపడుతున్నారు, ప్రజలకి ఎంత న్యాయం చేస్తున్నారు అనేది మేము అందరం చూస్తున్నాము. అలానే అతను శ్రీనివాస్ గారు మీరు ఏమన్నారంటే అతను డబ్బులు అన్నీ కూడా తీసుకుంటున్నారని. అసలు మీకు ఎలా తెలుసండి, చెక్కులు అనేవి డైరెక్ట్ ఎవరైతే ఉన్నారో, పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లో పడతాయి. కనీసం ఈ మాత్రం కూడా తెలియకుండా మీరు ఆ మాటలు అనేవి ఎలా మాట్లాడారు అన్నది అర్థం కావట్లేదు. దయచేసి మీరు అన్న మాటలు వెనక్కి తీసుకుని రేపు గన్నవరం సెంటర్లో క్షమాపణ చెప్పవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు గనిశెట్టి నాగలక్ష్మి, నేను మండల ఎంపీపీని. ఈరోజు మొన్న ఎంపీ గన్నవరపు శ్రీనివాస్ గారు మాట్లాడిన విమర్శల్లో అవి కరెక్ట్ కాదండి. మన గిడ్డి సత్యనారాయణ గారు గెలిచిన తర్వాత మన నియోజకవర్గం ఏమేం చేస్తున్నారో ప్రజలు అందరూ చూస్తున్నారు. మీరు నిద్రపోతున్నారేమో లేవండి. ఈ రోజు ఇప్పుడే కాదు, మీరు 7-8 నెలల నుంచి కనిపిస్తున్నారు. ఇప్పుడు మీరు మాటలో కరెక్ట్ కాదు అది. మనకి అంగన్వాడీ టీచర్లు వేయాలన్నా అలాగే డ్వాక్రా సీసీలు ఎవరిని కూడా ఆయన ఒక్క 5 వేసులు కూడా అవినీతి లేకుండా చేస్తున్న విమర్శలకే మీరు తప్పనిసరిగా గన్నవరం సెంటర్లో క్షమాపణ చెప్పాలి. మీరు చెప్పకపోతే ఎవరో కాదు, మా కూటమి నాయకులే కాదు, వీర మహిళలు చాలు మీకు బుద్ధి చెప్పడానికే అని చెప్తూ సెలవు తీసుకుంటాను.
గన్నవరం శ్రీనివాసరావు గారు వైసీపీ కన్వీనర్ మాట్లాడిన మాటలు మరి చాలా బాధ కలిగించినాయి. ఎందుకంటే ఈవేళకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా పేద ప్రజలకి ఆరోగ్యం బాగోపోతే వారిని అందరినీ హాస్పిటల్లో చూపించి వారికి వచ్చిన మరి సీఎం రిలీఫ్ ఫండ్లో అవకతవకలనే డబ్బులు తీసుకున్నారని చెప్పడం అది తప్పు. అది వెంటనే మీరు అది విరమించుకోవాలి. ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి ఆ డబ్బులు తీసుకొచ్చి పేద ప్రజలకి ఆ వైద్య నిమిత్తం అందిస్తుంటే ఇటువంటి ఎమ్మెల్యేని అంతేకాక మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరికి ప్రసక్తే లేదు. మరి మా పెద్దలందరూ కూడా చెప్పారు, గతంలో ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి, గతంలో మన ఒక వాలంటరీకి కావాలంటే 1,50,000 తీసుకున్నట్టుగా కూడా మా దగ్గర రుజువులు ఉన్నాయి. వాళ్ళకి పోస్టింగ్ కూడా లేదు, ఇవాళ వరకు కూడా డబ్బులు లేని పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఇటువంటి ఇవాళ ఇన్ని కోట్ల రూపాయలు డెవలప్మెంట్ తెచ్చినా మీరు 10,000 రూపాయలు మా శాసనసభలో తీసుకున్నట్టు నిరూపిస్తే గన్నవరం సెంటర్లోకి వచ్చి మీకు సమాధానం మేము చెప్తామని చెప్పి సందర్భంగా కూడా తెలియపరుస్తున్నాం. కానీ మీరు ఒక జడ్పీటీసీగా ఉండి మా స్థాయిని, మా కూటమి ఎమ్మెల్యే గారిని గిడ్డి సత్యనారాయణ గారిని చిన్న మాట అంటే మాత్రం ఊరికి నీ ప్రసక్తే లేదని చెప్పి మీ కూటమి తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తూ, మీరు అన్న మాట వెనక్కి తీసుకుని మీరు సెంటర్లో గన్నవరం సెంటర్లో దానికి సమాప్తం చెప్పాలని చెప్పేసి మరి మీ కూటమి తరఫున మేము హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
కూటమి నాయకులందరికీ కూడా నమస్కారం. ఈ సమావేశం గన్నవరపు శ్రీనివాస్ అనే వ్యక్తి మన స్థానిక శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారి గురించి అవాకులు చెవాకులు పేలటమే కాకుండా రకరకాలుగా మాట్లాడుతున్నాడు. కొత్త పిచ్చోడికి పొద్దు ఎరగడంట ఈయన. అలాగే ఈయన ఈ మధ్యకాలంలో ఈయనకి కోఆర్డినేటర్ అనే పదవి రావడంతో రకరకాలుగా విమర్శించడం, మాట్లాడటం జరుగుతుంది. అదే క్రమంలో గిడ్డి సత్యనారాయణ గారి గురించి 3 నెలల్లో వచ్చారు, 3 నెలల్లో నెగ్గాడు. ఎస్, 3 నెలల్లోనే వచ్చారు, 3 నెలల్లోనే నెగ్గారు. 3 నెలల్లోనే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించారు. అదే రోడ్లలో నువ్వు కూడా నడుస్తున్నావు మిస్టర్ శ్రీనివాస్ గారు, గుర్తుంచుకోండి. మీరు ఏదైతే మాట్లాడారో మీ 5 సంవత్సరాల కాలంలో మీరు ఎంతమందికి మీరు ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్లో డబ్బులు ఇచ్చారు, ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చారో మీరు లిస్టు పట్టుకుని రండి, మా దగ్గర ఉన్నాయి. 6 నెలల సంవత్సరాల కాలంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకుల ద్వారా తీసుకొచ్చిన అమౌంట్ ఎంతో మేము చూపిస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, మీ తాటాకు చప్పుళ్ళకి మేము బెదిరిపోమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇది ఇక్కడ నా దగ్గర గన్నవరం పంచాయతీ పరిధిలోకి వచ్చేసరికి వైఎస్ఆర్సిపి గన్నవరం బూత్ కన్వీనర్ వాళ్ళ చిన్నమ్మని తీసుకుని వచ్చి, అన్న చాలా పేదరికంలో ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు, నువ్వు తీసుకెళ్ళి అతనికి నీ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మాకు ఇప్పించు అని అడిగితే నేనే స్వయంగా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొచ్చి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చాం. అది వైఎస్ఆర్ బూత్ కమిటీ లీడర్ చిన్నమ్మకి తీసుకొచ్చింది. గుర్తు పెట్టుకో మిస్టర్ శ్రీనివాసరావు గారు, ఇదిగో నా దగ్గర ఉన్నాయి మొత్తం. పి గన్నవరంలో దగ్గర దగ్గరగా వైఎస్ఆర్సిపి 1వ వార్డు దగ్గర నుంచి గన్నవరం 14 వార్డుల్లో కూడా ఎంతమంది వైఎస్ఆర్సిపి కార్యకర్తలకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారో ఆ విషయాలన్నీ మా దగ్గర ఉన్నాయి. మీకు ఏమన్నా చేతనైతే, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే రండి, చర్చిద్దాం. మేము ఏం చేస్తాము, మా దగ్గర ఉన్న ప్రూఫ్ ఏంటో మీకు చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీకైతే చేతనైతే రండి, మా కార్యకర్తలందరూ కూడా మిగతా విషయాలు చాలా మాట్లాడారు, అవన్నీ చర్చిస్తాం. మీరు బేషరతుగా మీరు వాడిన పదాలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పకపోతే మేమంతా కూడా నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ కూడా నేను తిరగనివ్వకుండా నీకు బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకి నమస్కారం అండి. నిన్న గన్నవరం శ్రీనివాస్ అనే వ్యక్తి మాట్లాడిన మాటలు చాలా బాధ కలిగించినాయి. అసలు గన్నవరం శ్రీనివాసరావు గన్నవరం రావాలంటే ఏ రోడ్డు మీద వస్తున్నాడో, ఏ ప్రభుత్వ టైంలో రోడ్డు అయింది, కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక ట్రాన్స్ఫార్మర్ కోసం కావాలంటే 25,000 డిమాండ్ చేయడం జరిగిందండి. ఒక లెటర్ కోసం 25,000 డిమాండ్ చేశారు. 25,000 నేను కాదు కదా, 25 రూపాయలు కూడా ఇవ్వనని చెప్పేసి వచ్చేసాను నేను. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థ ఉండేది కదా, దానిలో ఒక వాలంటరీ ప్లేస్ వెకేట్ అయితే స్వయంగా నేనే వెళ్ళి అడిగాను, ఆ వాలంటీర్ కావాలంటే దానికి 25,000, దానికి ప్రూవ్ చేయమంటే కూడా నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే నాకు కూడా వచ్చింది మా మాజీ సెక్రటరీ, లేదండి తప్పదండి ఇంకా వీళ్ళ బిజినెస్ మొదలు పెట్టేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలా అవాకులు చవాకులు మాట్లాడే గన్నవరం శ్రీనివాసు అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పక్కన ఉన్నారండి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన పాముల రాజేశ్వరీదేవి గారు, ఆవిడ ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి వెళ్ళారు. అదేవిధంగా మందపాటి కిరణ్ కుమార్ పక్కన కూర్చుని ఉన్నాడండి, ఆయన కూడా కనీసం గన్నవరం శ్రీనివాస్ మాట్లాడే మాటలు అవి కరెక్ట్ కాదని ఖండించకపోవటం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు టికెట్ రేస్ ఉంది. ఆ టికెట్ రేసులో ఎక్కడ పాముల రాజేశ్వరీదేవికి టికెట్ వస్తుందా, లేకపోతే మందపాటి కిరణ్ కుమార్కి టికెట్ వస్తుందా, లేకపోతే స్టాలిన్ టికెట్ తెచ్చేసుకుంటాడనే భయంతో వీళ్ళని అందరికంటే ముందుండాలని కుంచిత స్వభావంతో మాట్లాడిన మాటలు అవి. అయ్యా గన్నవరం శ్రీనివాస్, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, మేము ఎవరి దగ్గరైనా ఎప్పుడైనా సీఎం రిలీఫ్ ఫండ్ లో ఏ కార్యకర్త కానీ, లేకపోతే గౌరవ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు కానీ ఏదైనా ఆశించి చేశామంటే నిరూపించు, లేకపోతే రేపు మీరు గన్నవరంలో తలపెట్టిన కార్యక్రమాన్ని మేము అడ్డుకుని తీరుతాం. దీనికి ముందు ఒకవేళ నువ్వు గన్నవరంలో కార్యక్రమం పెట్టాలనుకుంటే కనుక ముందు బేషరతు క్షమాపణ చెప్పి అది కూడా గన్నవరం సెంటర్లో చెప్పాలి. లేకపోతే ఈ నియోజకవర్గంలో నువ్వెక్కడ తిరిగినా మేము అడ్డుకుంటాం. ఇది కూటమి నాయకులందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్నెక్కడా కూడా అడుగు పెట్టలేము. నువ్వు మీటింగ్ పెడితే మీరు 8 మంది స్టేజ్ మీద కూర్చుంటే నలుగురు కార్యకర్తలు ఉంటలేదు మీ ఏరియాలో. కోటి సంతకాలు అని చెప్పేసి బూటక సంతకాలు పెట్టిస్తున్నారు మీరు. నేను ప్రత్యక్షంగా చూశాను. అక్కడ ఉన్న కార్యకర్తలు నలుగురు అయితే 16 సంతకాలు పెట్టించారు ఒక్కొక్కరి చేత, ఎవడెవడి పేర్లు చూసుకుని. ఇది మీరు చేస్తున్న అరాచకం. మీరు ఒక జడ్పీటీసీగా ఉన్నారు, నిన్ను ఒరే అంటే ఊరుకుంటావా? నువ్వు ఒక జడ్పీటీసీ కదా, ఆ గౌరవం మేము ఉంచుకున్నాం కదా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో నువ్వెంత డెవలప్ చేసావో, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వార్డులో కూడా అంత డెవలప్ అయింది. నువ్వు ఒక జడ్పీటీసీగా ఎన్ని నిధులు తీసుకొచ్చావు, డీటెయిల్స్ పట్టుకుని రా. గిడ్డి సత్యనారాయణ గారు ఎన్ని డీటెయిల్స్ ఎంత అమౌంట్ తీసుకొచ్చారో మేము నిరూపిస్తాం. దమ్ము ధైర్యం ఉంటే రా, నువ్వు ఎక్కడికి రమ్మన్నా సరే మేమైతే ప్లేస్ చెప్తున్నాం గన్నవరం సెంటర్లో. లేకపోతే మాత్రం రేపు ఈ కార్యక్రమం ఎట్టి బస్సులో జరగనము. Thank you.
ఈ రోజున ఈ యొక్క పాత్రికేయ సమావేశం ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అదేవిధంగా ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క పాత్రికేయ సమావేశం నిర్వహించడం ప్రాచుర్యం ఏంటంటే, పి గన్నవరం నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారు ఆశల్లిపూడిలో జరిగేటువంటి ఒక సమావేశంలో ఆయన నాకు తెలిసి నిద్రాణ దశలో ఉన్నారు. అంటే ఆయన నిద్రపోతూ ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. ఆయనకు ఒక మానసికమైనటువంటి వ్యాధి కూడా ఉంది. అదేంటంటే ఏంటి, ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. నన్ను చూస్తే వైసీపీ కోఆర్డినేటర్ కింద మార్చేట అవకాశం ఉంది. ఈ సమయంలో ఏదో విధంగా పార్టీలో ఉనికిని చాటుకోవడం కోసం వారు పి గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి స్ఫూర్తి ప్రదాత, ఈరోజు ఈ రాష్ట్రంలోనే అభివృద్ధి అనేది ప్రజలకు అంకితం చేసేటువంటి శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారి మీద వారు సీఎం రిలీఫ్ చెక్స్ పంపిణీ ఏదైతే ఉందో దాని మీద వారు విమర్శించడం జరిగింది. నిజానికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షధ్వానాల మధ్య ఎంతో ఆనంద బాష్పాలతో చెప్తున్నటువంటి మాటలు అంటే మీకు చెవులు ఉండి కూడా మూగవాడిలా ఉన్నారేమో ఆలోచన కూడా ఉంది మాకైతే. అదేవిధంగా కళ్ళు ఉండి కూడా మీకు కబోదులా ఉన్నారంటే అనిపిస్తుంది కూడా. అంటే నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కానీ, ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్కులు పంపిణీ విషయంలో కానీ మీరు కళ్ళు ఉండి చూడలేకపోతా ఉన్నారు, చెవులు ఉండి వినలేకపోతున్నారని చెప్పే సందర్భంగా విమర్శించడం జరుగుతోంది. కారణం ఏంటంటే నియోజకవర్గంలో సుమారు 16 నెలల కాలంలో సుమారు 18 సార్లు గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా 600 మందికి సుమారు 4,85,36,772 రూపాయల నగదును 600 మంది లబ్ధిదారులకి వారి సమక్షంలో ఈరోజు మనం ఇదే ప్రాంగణంలో ఇదే క్యాంప్ ఆఫీసులో మనం ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఇప్పటివరకు వచ్చినటువంటి మా యొక్క కూటమి నాయకు ఇచ్చినటువంటి ఏదైతే మీకు సవాల్ ఉందో, ఇప్పటికీ చాలా మంది మీకు సోషల్ మీడియా సవాల్ చేశారు. ఆ సవాల్ మీరు స్వీకరించాల్సిన అవసరం ఉంది. మీరు కనుక సవాల్ స్వీకరించలేకపోయినట్లయితే గడిచినటువంటి 3 రోజుల తర్వాత ఈ సవాల్ మీరు స్వీకరించి మీరు బహిరంగ సభ క్షమాపణ చెప్పి మా ఎమ్మెల్యే గారికి ఏదైతే మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందో అది కనుక చెప్పకపోయినట్లయితే మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము ఎదుర్కొంటాం, మేము బాయ్కట్ చేస్తాం, మిమ్మల్ని రానివ్వం నియోజకవర్గంలో కూడా. అదేవిధంగా మీ యొక్క అనేక విషయాల మీద నియోజకవర్గంలో మీ రాజకీయ భవిష్యత్తు ఏర్పడిన తర్వాత మీరు ఏమేం చేశారో, మీ యొక్క చరిత్ర ఏదైతే ఉందో అదన్నీ కూడా ఇప్పటికే మీ వైసీపీ కార్యకర్తల నుంచే మాకు సమాచారం వచ్చింది. మీ వైసీపీ కార్యకర్తల నుంచే అనేక విమర్శలు మాకు చెప్తా ఉన్నారు మీకోసమే. ఇవన్నీ కూడా బహిర్గతం చేస్తాం. దయవుంచి మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ సాక్షిగా ఆ 3 రోజుల సెంటర్లో మీరు జరిగినటువంటి విషయం దాని మీద క్షమాపణ చెప్పి ఈ నియోజకవర్గం కూటమి నాయకుల యొక్క ఆత్మాభిమానాన్ని ఏ విధంగా కూడా అవమానపరిచే విధంగా కాకుండా గౌరవప్రదమైనటువంటి కూటమి నాయకులకి ఇచ్చేటువంటి గౌరవాన్ని మీరు ఇవ్వాల్సిన అవసరం చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. Thank you very much. Thank you all.
మాది పి గన్నవరం మండలం కోనసీమ జిల్లానే. మేము కందాలపాలెం ఎం కాకరగడ్డ అండి. మా అబ్బాయికి నేను అన్ని పార్టీలు తిరిగానండి. ఎమ్మెల్యే గారు పవన్ రాజు మేము నెగ్గించామండి కావాలని, ప్లస్ అమ్మగారు మేము నెగ్గించామండి. తర్వాత ఎమ్మెల్యే గారు కొన్ని పులపాటి నారాయణమూర్తి నాయన నెగ్గించాను. ఎస్సీ కార్పొరేషన్ లోన్ వచ్చింది కిరాణా కొట్టుకుని 2 లక్షల రూపాయలు లోన్ కట్టేసి తీరిపోందండి. ఎమ్మెల్యే గారు కూడా గీటి సత్యనారాయణ కూడా మేము కావాలని బాబు మీరు నగ్గాలంటే మాకు ఎమ్మెల్యే గారు ఇవ్వలేదు నగ్గ ముందు అంబేద్కర్ బొమ్మ జగజాన బొమ్మ నగ్గక ముందు ఇచ్చారండి. ఇచ్చారు ఆయన కావాలని నగ్గించుకున్నామంటే ప్లస్ మాకు వైసీపీలోని మా అబ్బాయికి ఆపరేషన్ చేయమని భీమవరం ఆపరేషన్ 1,00,000 రూపాయలు అయిందండి. బిల్లులు తెస్తే బిల్లు వచ్చేలా చేస్తున్నారండి.
ఇంచుమించు ఒక 5-6 నెలలు ఒక సంవత్సరం తిరిగానండి. రాలేదు, ఇవాళ వస్తా రేపు వస్తా అన్నారండి. ఈ లోపల ప్రభుత్వం మారిపోయిందండి. మరి
కందలపాలెం అండి. నా పేరు సికిల రత్నరాజు అండి. నాగులంక పంచాయతీ అండి. మేము ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అండి. మాకు ఆ ప్రభుత్వం ఏది కూడా లబ్ధి పొందలేదండి. మా మిస్సెస్ గారికి ఆపరేషన్ నిమిత్తంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద అమౌంట్ సెలెక్ట్ అయిందండి. అది కూడా మా ఎమ్మెల్యే గారి ద్వారా, గిడ్డి సత్యనారాయణ గారి ద్వారా పెట్టుకోవడం వల్ల మాకు అమౌంట్ సెలెక్ట్ చేశారు సార్. ఇదండి విషయం. కానీ ఈ ప్రభుత్వంలో కూడా బాగా వర్క్ జరుగుతున్నందుకు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నామండి.
సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి లబ్ధిదారులకు అందజేస్తున్న మన గౌరవ ఎమ్మెల్యే గారి మీద అవాకు చవాకులు పేలిన గన్నవరపు శ్రీనివాసరావుకి మన పి గన్నవరం నియోజకవర్గం నుంచి కూటమి నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అతను మాట్లాడిన మాటల్లో ఎవరెవరో ఏయో ఆశీస్సు చేస్తున్నారని చెప్పాడు. అతనికి దమ్ము ధైర్యం ఉంటే ఆయన దగ్గర ఉన్న ఆధారాలు బయటపెట్టమని మేము సమావేశంలో కోరుతున్నాం. అలాగే మన నియోజకవర్గంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత ఇప్పటి వరకు సుమారు 600 పైచీలకు లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్లు తీసుకొచ్చి సుమారుగా 4,85,36,772 రూపాయలు చెక్కు రూపంగా అందజేశారు. అంటే ఆయన చిత్తశుద్ధి మనం గుర్తించాలి. ఇందులో ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడి ఎంత అమౌంట్ తీసుకొచ్చి లబ్ధిదారులకి అందజేయడానికి ఆయన పడిన కృషిని గుర్తించి ఆయన్ని అభినందించడం పోయి అతను నోటుకొచ్చినట్టు విమర్శలు చేశాడు. కాబట్టి ఈ సమావేశం తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అతని పదవి ఆ కన్వీనర్ అన్నది తీసేస్తారనే భయంతో అవాకులు చవాకులు పేలుతున్నాడు. అతనికి పదవి ఉంటుందో ఓడిపోద్దో మాకు అనవసరం, కానీ మా నాయకుని మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి సభ్యులు ఎవరూ కూడా సహించరు. అతని మీద మేము లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుని లీగల్గా ప్రొసీడ్ అయ్యి డిఫర్మేషన్ సూట్ చేస్తున్నాం. దానికి బహిరంగ క్షమాపణ చెప్పి అతను తప్పించుకుంటాడో లేకపోతే కోర్టుకు వెళ్ళి కోర్టులో కడతాడో తేల్చుకోవాలి. ఇదే హెచ్చరిక గన్నవరపు శ్రీనివాసరావు. నిర్ణయాత్మక ప్రతిపక్షంగా ప్రవర్తిస్తే బాగుంటుంది. లేనిపోని అవాకులు చవాకులు పేలి మా కూటమిని కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారిని కానీ విమర్శిస్తే మాత్రం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఎవరూ సహించరని ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
జై జనసేన.
గన్నవరపు శ్రీను గారు మాట్లాడిన మాటలు అసలు ఏ విధంగా మాట్లాడారు అనేది నాకు అసలు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. ఎందుకనంటే మా గిడ్డి సత్యనారాయణ గారు గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంలోనే ఉంటారు. అలానే ఈ చెక్కుల విషయంలో, చెక్కులు పంపిణీ విషయంలో ప్రతి నెల ఇక్కడ మీటింగ్ పెట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా అందరికీ కూడా సక్రమంగా అయ్యావా లేవా అనేసి ఆయన స్వయంగా చూసి అతను ప్రతి నెల కూడా మీటింగ్ పెట్టి అందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అతను ఎంత కష్టపడుతున్నారు, ప్రజలకి ఎంత న్యాయం చేస్తున్నారు అనేది మేము అందరం చూస్తున్నాము. అలానే అతను శ్రీనివాస్ గారు మీరు ఏమన్నారంటే అతను డబ్బులు అన్నీ కూడా తీసుకుంటున్నారండి. అసలు మీకు ఎలా తెలుసండి, చెక్కులు అనేవి డైరెక్ట్ ఎవరైతే ఉన్నారో, పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లో పడతాయి. కనీసం ఈ మాత్రం కూడా తెలియకుండా మీరు ఆ మాటలు అనేవి ఎలా మాట్లాడారు అన్నది అర్థం కావట్లేదు. దయచేసి మీరు అన్న మాటలు వెనక్కి తీసుకుని రేపు గన్నవరం సెంటర్లో క్షమాపణ చెప్పవలసిందిగా కోరుచున్నాం.